Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను రాయలసీమ స్పెషల్ చికెన్ ఫ్రై. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా, తక్కువ మసాలాలతో నేను చూపిస్తున్నాను చూడండి, చూసేయండి ఫ్రెండ్స్. ఒక ప్యాన్ తీసుకొని మనము ఒక గెరిట ఆయిల్ వేద్దామండి, నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మనం దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. అలాగ వేసి ఫస్ట్ వేయించుకున్న తర్వాత నేను చికెన్ కాల్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. కాల్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. దాంట్లోకి కొద్దిగా పసుపు తీసుకుంటున్నాను. అలాగా కాసేపు అండి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించండి, నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మనం దాంట్లోకి ఒక ఆనియన్ వేద్దామండి. ఆనియన్ వేసి అలాగా ఉడికించుకుందామండి. అలా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. దాంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోండి. అలాగా చికెన్ ముక్క ఆయిల్లోనే బాగా ఉడికించుకోవాలి చూడండి, లేదంటే ముక్క తినేటప్పుడు మనకి ఉడికినట్లు అనిపించదు. నేను కారం పొడి ఒక టేబుల్ స్పూన్ వేసానండి. దాంట్లోకి ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. అంతే అండి, అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చాలా ఈజీగా, టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. కానీ ముక్క ఉడకాలి. నేను చూపిస్తున్న పద్ధతిలో ఒకసారి ట్రై చేసేయండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.